మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ వెండి ఆభరణాల వస్తువుల ప్రదర్శనను విజయవాడ షోరూంలో మేనేజ్మెంట్ అండ్ శ్రేయోభిలాషుల సమక్షంలో ప్రారంభించారు. ఈ ప్రదర్శనలో భాగంగా వెండి సామగ్రి మరియు పట్టీలపై 20% వరకు తగ్గింపు, వెండి ఆభరణాల ఎంఆర్పీలపై 10% వరకు తగ్గింపు ఉంటుందని తెలిపారు. మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ విజయవాడ షోరూంలో మార్చి 8వ తేదీ నుండి మార్చి 17వ తారీఖు వరకు జరుగుతుందని, ఈ ప్రదర్శన జరుగుతుందని షోరూం నిర్వాహకులు తెలిపారు. మలబార్ అండ్ గోల్డ్ అండ్ డైమండ్స్ నిబద్ధతతో భాగంగా తమ వినియోగదారులకు 11 న్యాయమైన వాగ్దానాలు అందిస్తుందని, ఖచ్చితమైన తయారీ ధర, రాళ్ల బరువు, నికర బరువు మరియు ఆభరణాల రాళ్ల విలువతో కూడిన పారదర్శక ధరల పట్టిక, ఆభరణాలకు జీవితకాల ఉచిత నిర్వహణ, పాత బంగారు ఆభరణాలు తిరిగి విక్రయించేటప్పుడు బంగారానికి 100% విలువ, అదేవిధంగా వజ్రాల మార్పిడి 100% విలువ 100% ఉంటుందని అన్నారు. బిఐఎస్ఎల్ మార్కుతో ధృవీకరించబడిన స్వచ్ఛమైన హెచ్యుడి బంగారం, అంతర్జాతీయ ప్రమాణాలకు అనుగుణంగా 28 పాయింట్ల నాణ్యతను పరీక్షించిన ఐజిఐ మరియు ఐజిఎం ధృవీకరించిన వజ్రాభరణాలు, బైబ్యాక్ గ్యారంటీ, నాణ్యతను తనిఖీ చేయడానికి క్యారెట్ అనలైజ్, జీవితకాల నిర్వహణ, బాధ్యతాయుతమైన మూలాల నుండి బంగారం సేకరణ వంటి వాగ్దానాలను అందిస్తుంది. 13 దేశాల్లో బలమైన రిటైలింగ్ నెట్వర్క్ కలిగి అతిపెద్ద జ్యువెలరీ రిటైలర్లో ఆరవ స్థానాన్ని నిలిచింది. అంతేకాక Rebel Power of Luxury Goods 2023 ర్యాంకింగ్లో 19వ స్థానాన్ని కైవసం చేసుకుందని నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో షోరూమ్ అండ్ మార్కెటింగ్ మేనేజర్ కాసిం, మజునేదా, దీపిక, జ్యోతి, సింధుజ, సుధా, షోరూమ్ సిబ్బంది పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ముందుగా అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా కేక్ కట్ చేసి పలువురు మహిళలను అభినందించారు. ఈ సందర్భంగా ఆ మహిళలు కూడా మాట్లాడుతూ, అంబిక మలబార్ జ్యువెలరీ వాళ్ళు గత గత కొద్ది సంవత్సరాలుగా ఎంతో నమ్మకమైన, నాణ్యతమైన బంగారు ఆభరణాలు, వెండి ఆభరణాలు, వజ్రాభరణాలు అందిస్తుందని వారు తెలిపారు. అదేవిధంగా తాము, తమ పిల్లలు ఇదే ఇటువంటి కార్యక్రమాలకు వీళ్ళు చేయటం పట్ల వాళ్ళు తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఇక్కడ మంచి ఆభరణాలు దొరుకుతాయని వారు తెలిపారు. ఈ కార్యక్రమానంతరం పలువురు సిబ్బంది వారు మహిళలకు మహిళా దినోత్సవ శుభాకాంక్షలను తెలియజేయడం జరిగింది.
వెండి ఆభరణాల ప్రదర్శన నిర్వహించబడుతుంది. దాంట్లో ఏంటంటే మనకు ముఖ్యంగా వెండి సామాగ్రి మరియు పట్టీలపై 25% వరకు తగ్గింపు ఉంటుంది. నెక్స్ట్ వెండి ఆభరణాలపై ఎంఆర్పి వాల్యూపై మనకు 10% వరకు తగ్గింపు ఉంటుంది అన్నమాట. ఈ ఆఫర్ మనకు 8 నుంచి 17 వరకు మనకు అవైలబిలిటీ వస్తుంది విజయవాడ మలబార్ గోల్డ్ అనే షోరూమ్. మనకి ఏంటంటే ఈ షోరూమ్ వాళ్ళు ప్రతి ఇయర్ ఏదో ఒకటి కండక్ట్ చేస్తూనే ఉంటారు అన్నమాట. ఇలాగా ప్రోగ్రామ్, సిల్వర్ షో కానీ, డైమండ్ షో కానీ, ఆర్టిస్ట్ షో కానీ ఏదో ఒకటి పెడుతుంటారు. దానివల్ల మనకి ప్రత్యేక ఆఫర్లు కూడా వస్తుంటాయి. ఓకే అండి.
అంటే ఇప్పుడు
ఎవ్రీ ఇయర్ పెడుతుంటారు ఈ ఆఫర్స్ అనేది. సిల్వర్ షో కానీ, డైమండ్ షో కానీ, ప్రెషస్ జెమ్ స్టోన్స్, దీని మీద ప్రతి ఇయర్ ఏదో ఒక ఆఫర్ పెడుతూనే ఉంటారు. ఇప్పుడు అలాగే మనకు సిల్వర్ షో మీద ఆఫర్ ఇచ్చారు అనమాట. 25% ఉంది మనకు ఆర్నమెంట్స్ మీద, పట్టీల మీద. ఆర్నమెంట్స్ మీద 10% వరకు డిస్కౌంట్ ఆఫర్ వస్తుంది. ఈ ఆఫర్ ఓన్లీ విజయవాడ స్టోర్ లో మాత్రమే వస్తుంది. 8th నుంచి 17th వరకు మనకి ఈ ఆఫర్ అవైలబిలిటీ ఉంటుంది.
మీ పేరు?
నా పేరు పురుషోత్తం అండి, మేనేజర్. మనకు నాసిర్ సార్ అని డైరెక్టర్ ఉన్నారు, సిద్దిక్ సార్ మేనేజర్ ఉన్నారు.
ఓకేనా? హలో అండి, this is Teja from Vijayawada. యాక్చువల్గా మన మలబార్ వాళ్ళు ఎప్పుడు గోల్డ్ అండ్ డైమండ్స్ లో వైడ్ రేంజ్ ఆఫ్ కలెక్షన్స్ తో వస్తూ ఉంటారు. ఇప్పుడు సిల్వర్ కలెక్షన్ లోకి వచ్చారు. సో సిల్వర్ జ్యువెలరీస్ లో చాలా రకరకాల ఐటమ్స్ తీసుకుని వచ్చారు. అండ్ మన 8th to 17th fest కూడా జరుగుతుంది. అండ్ సిల్వర్ లో బెస్ట్ బెస్ట్ ఆఫర్స్ కూడా ఇస్తున్నారు. సో మలబార్ వచ్చి ఒక్కసారి విజిట్ చేయండి. చాలా డిఫరెంట్ డిఫరెంట్ జ్యువెలరీ మోడల్స్ ఉన్నాయి సిల్వర్ లో. ఆల్రెడీ మనకు తెలిసిందే, గోల్డ్ ప్రైస్ అక్కడ ఉంది కాబట్టి సిల్వర్ జ్యువెలరీలో మనం వైడ్ రేంజ్ కలెక్షన్స్ చూసి పర్చేస్ చేయండి. Please visit to Malabar. Thank you.